రెండున్నర ఏళ్లుగా సినిమాలకు దూరమైన సమంత దేశంలో నంబర్ వన్ హీరోయిన్ గా నిలుస్తుంది. ఇటీవల Citadel remake Honey Bunny web series కు ఉత్తమ నటి అవార్డు దక్కించుకుంది.
అన్నింటికీ కాలమే సమాధానం చెబుతుంది. సమంత కథానాయిక ప్రాధాన్యమున్న పాత్రలో మా ఇంటి బంగారం సినిమా చేస్తుంది. ఇందులో హీరోగా ప్రియదర్శి నటిస్తున్నారు. ట్రూలాలా బ్యానర్ పై దినేష్ శామ్ నిర్మిస్తున్నారు. త్వరలోనే విడుదల కానుంది. నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత శామ్ హైదరాబాద్లో కన్నా ముంబైలోనే ఎక్కువగా ఉంటుంది. తనతో వెబ్ సిరీస్ తీసిన దర్శక ద్వయం రాజ్ అండ్ డీకేలో ఒకరైన రాజ్ నిడుమోరుతో డేటింగ్లో ఉందంటూ వార్తలు వస్తున్నాయి. ఎక్కడ చూసినా ముంబైలో ఈ జంటే కనిపిస్తోంది. రాజ్ భార్య శ్యామలి అన్నింటినీ కాలమే నిర్ణయిస్తుంది, కర్మ వాటిని సరిదిద్దుతుంది, విశ్వం వినయాన్ని నేర్పిస్తుంది అంటూ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో రాయడం కూడా సంచలనాన్ని కలిగిస్తోంది. గతంలో కూడా వీరి బంధంపై ఆమె పరోక్షంగా పోస్టులు పెట్టారు.